బాస్ ద్వారా మీరు సంపాదించింది ఏంటి?
ప్రేమ, జనాల ప్రేమ.
జనాల ప్రేమ.
అది మాటలతో చెప్పలేను.
ఒక విన్నర్ అంటే మీ దృష్టిలో అసలు ఏంటి?
విన్నర్ అంటే నా దృష్టిలో కాదు, జనాల దృష్టిలో అడగాలి మీరు.
విన్నర్ని అనౌన్స్ చేసే మూమెంట్లో so what exactly run in your mind?
నేను ఆ మూమెంట్లో నాకు సార్ నా చేయి చేయి ఎత్తినప్పుడు షాక్ షాక్లో ఉంటా, ఉట్టి అమ్మ నేను గెలిచాను అని.
ప్రైజ్ మనీని ఏం చేయబోతున్నారు?
రాలేదు, ఇంకా రావాలి. It it's there is a process to come.
మీ ఒపీనియన్లో లవ్ అంటే ఏంటి?
Acceptance. Bro, what's your full name?
So Chanakya.
Chanakya. It's better you don't goke me.
బాగా ఎవరో గోకారు. సో కొన్ని తమ్నేల్స్ అనేది కూడా మీ పేరు మీద కూడా కొన్ని ఇట్లా వచ్చేసి అట్లా సెన్సేషనల్ అయిపోయినాయి.
అంటే నేను అదే చెప్తా, నేను అదే చెప్తా, ఇన్సల్ట్ చేయట్లేదు, డైరెక్ట్గా చెప్తున్నా, ఇండైరెక్ట్గా ఏం కాదు. ఒక హ్యూమానిటీ లేకుండా ఎవరినో వాడుకొని మీ ఛానల్ని ముందు తీసుకెళ్ళే దీనికోసం వేరే వాళ్ళని వాడుతున్నారు అనిపిస్తుంది తప్ప మీ దగ్గర టాలెంట్ లేదనిపిస్తుంది. అదే అదే ఇది ఎట్లా ఉందంటే పక్కింటోడి దోశలో బొక్కుంది, అది మేము చూసుకుంటాం, చేస్తే నేను దూరుతా.
నాకు చెప్పాలంటే మీ బ్రేకప్ లవ్ స్టోరీ దాని గురించే ఎక్కువ నన్ను.
ఓకే అయిపోయింది, ఇంకా చాలు చేసిన వీడియో బతికేసారు చాలులే, కానీ ఇంకా కట్ చేసుకోండి.
మీరు బిగ్ బాస్లో మీ యొక్క లవ్ స్టోరీది ఎమోషనల్గా చెప్పిన మూమెంట్ ఇన్స్టాగ్రామ్లో అంత షేక్ అయిపోయింది.
పెట్టేవాళ్ళు పెడతారు భయ, నేను అదే చెప్తున్నాను కదా, ఎంతమందికి సమాధానం చెప్తారు, ఎంతమంది దగ్గరికి వెళ్ళి బోర్డు పెడతారు,
ఓకే ఓకే సో కొంచెం చిల్ చిల్.
మళ్ళీ ఎందుకు అడుగుతావు నువ్వు? బేసిక్లీ అది క్వశ్చన్ మీదే, మీరే అడుగుతారు, ఆన్సర్ మీరే చెప్తారు, మళ్ళీ అడగడం ఎందుకు, చెప్పడం ఎందుకు?
Someone specials also happen.
Someone special అంటే ఇంకా మా అమ్మ వచ్చింది,
యా, నేను అమ్మ గురించి అడిగా.
నేను అమ్మ గురించే చెప్పా.
Yeah, hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అండ్ ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. తను ఎవరో కాదు, Bigg Boss eight winner Nikhil. మరి నిఖిల్ బ్రో ఇక్కడ ఉన్నారు కాబట్టి బిగ్ బాస్కి సంబంధించిన క్వశ్చన్స్ అనేది కూడా మీ మైండ్లో బోల్డ్ అన్ని కూడా మెదులుతూ ఉంటాయి. బయటికి వచ్చిన జ తర్వాత జరుగుతున్న సంగతులు కూడా ఉన్నాయి కదా, మరి అవన్నీ కూడా అడిగేద్దాం. మరి తెలియటెందుకు. Hi Nikhil bro.
Hi bro. Hi bro.
బా ఏంటి బిగ్ బాస్ హౌస్లోంచి బయటికి వచ్చిన తర్వాత కూడా అలానే ఉన్నారు?
మనిషి అలానే కాబట్టి అలాగే ఉండాలి కదా. ఇంక లేనిది ఎన్ని ఎన్ని రోజులను పోర్ట్రే చేసుకుంటాం లేదా యాక్ట్ చేస్తాం.
అంటే లోపల చూసిన నిఖిల్ అండ్ బయట చూస్తున్న నిఖిల్ ఒకరే and same.
Same same.
Okay
I love to be peace now days actually. Bigg Boss కన్నా ముందే అలవాటైంది. బిగ్ బాస్లో అక్కడ ఉన్న వాళ్ళకి పర్సనల్గా తెలియదు కాబట్టి
ఓకే సో ఇంకా క్వశ్చన్స్లోకి వెళ్ళే ముందు సో మీకు ఒక సౌలభ్యం ఏంటంటే, సో పింక్ this అంటే దీన్ని మనం రెడ్గా మనం భావిద్దాము. So green is obviously green. So ఏదైనా నేను అడిగే క్వశ్చన్స్ వద్దు అని అనుకుంటే you can show this. చెప్ వద్దు అనుకుంటే you can show the pink.
వద్దు అనుకుంటే
చెప్తాను అనుకుంటే you can.
Done.
Okay,
ఇది వద్దు అని, ఇది కా ఓకే అని done.
yeah okay. Bigg Boss హౌస్లో సో ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత first day and last day ఆ డిఫరెన్స్ ఏం కనిపించింది మీలో?
First day can I అనిపించింది, లాస్ట్ డే I can అనిపించింది.
వా!
నేను చేయగలుగుతానా, నేను ఉండగలుగుతానా అని వెళ్ళిన వ్యక్తి నేను ఏదైనా చేయగలుగుతా, నేను చేయగలుగుతా అనుకునే ఒక కాన్ఫిడెంట్ ఒక కాన్ఫిడెంట్ని తీసుకొని బయటకు వచ్చాను అనిపించింది. అండ్ ఆ బిగ్ బాస్ ఒక షోలా నేను తీసుకోలేదు కాబట్టి నాకు చాలా నేర్చుకోవడం జరిగింది అక్కడ.
షోలా మీరు తీసుకోలేదు అసలు?
నేను ఆ షోలోకి తీసుకోలేదు. I took it as a part of my life, a journey kind of a thing.
హ్మ్.
అంటే నా లైఫ్లో లో అప్స్ అండ్ డౌన్స్ ఏం జరిగిద్దో ఆ షోలో కూడా అలాగే జరిగిద్ది.
హ్మ్.
ఎమోషన్ వైజ్, గేమ్ వైజ్, మా words wise, action wise. So దాన్ని ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు వదిలేయాలి, ఏది తీసుకోవాలి, ఏది తీసుకోకూడదు, అవన్నీ నేర్చుకున్నాను కాబట్టి I like this.
Okay. Bigg Boss ద్వారా మీరు సంపాదించింది ఏంటి?
ప్రేమ, జనాల ప్రేమ
జనాల ప్రేమ. సో బిఫోర్ వెళ్ళక ముందు కొంతమందికి మాత్రమే తెలిసిన నిఖిల్.
ఉంది తెలుసు నిఖిల్. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా పాపం నాకు సపోర్ట్ చేసిందని తెలిసినప్పుడు ఐ నిజంగా I had my tears on my eyes.
హ్మ్.
ఎంత support. Actually as an actor అవ్వాలన్నప్పుడు జనాలు నన్ను గుర్తించాలి, జనాలు నన్ను ప్రేమించాలి, నేను ఫేమ్ అవ్వాలి అనుకుంటారు. బట్ ఆ ఫేమ్ నీకోసం ఎంతవరకు నించోబెడతారు, నీకోసం ఎంతవరకు ఫైట్ చేస్తారు, అలాంటి ఫ్యాన్ బేస్ దొరకడం అనేది blessed. So I got that and అది మాటలతో చెప్పలేను. So it's it's something like universe to me.
Yeah! And ఒక విన్నర్ అంటే మీ దృష్టిలో సో అసలు ఏంటి?
విన్నర్ అంటే నా దృష్టిలో కాదు, జనాల దృష్టిలో అడగాలి మీరు.
Okay.
As a person, as a human, అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, గెలిచినోడే గొప్ప అని కాదు,
హ్మ్. హ్మ్.
ఓడిపోయినవాడు తక్కువ అని కాదు. ఆడు ఓడిపోయాడంటే నెక్స్ట్ గెలుపుకి గట్టిగా వస్తాడు.
హ్మ్.
అలా అని గెలిచినామని ఇంకా మాకేం లే అని కూర్చోకుండా you have to keep doing that hard work continuously for whatever you want in your life.
హ్మ్.
కొన్ని విషయాల్లో మనం వదిలేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనకన్నా అవతల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుందని.
హ్మ్.
కొన్ని విషయాలు వదలకుండా పట్టుకోవాల్సి వస్తుంది మా వాళ్ళ కోసం అని. So it depends on situation. So winning and losing is same for me.
Okay.
Winning అనేది నేను ఎందుకు విన్ అయ్యానని తెలుస్తుంది, లూజింగ్ అనేది నేను ఎందుకు ఓడిపోయానని తెలుస్తుంది.
హ్మ్.
So that's the difference.
Okay. So the last minute, so Bigg Boss విన్నర్ని announce చేసే మూమెంట్లో సో ఒక పక్క గౌతమ్, ఇంకో పక్క మీరు. అండ్ ఆ మూమెంట్లో so what exactly run in your mind?
నేను ఆ మూమెంట్లో నాకు సార్ నా చేయి గౌతమ్ చేయి పట్టుకున్నప్పుడు, నా చేయి పట్టుకున్నప్పుడు నాకు ఆల్రెడీ ఆమె విన్నర్ అనిపించింది, not a trophy winner జనాల కల్ దృష్టిలో. Because అక్కడ దాకా నన్ను అంతమందిలో నన్ను అక్కడ దాకా తీసుకొచ్చింది నాకు అది most important in my life.
నేను గెలుస్తానని తెలియదు అప్పటిదాకా. నేను టాప్ టూకి వచ్చేసరికి నేను ఫుల్ హ్యాపీ. నేను నేను నాకు సార్ కూడా అదే చెప్పాను, నేను ఓడిపోయినా పర్లేదు సార్, ఆ స్టేజ్ మీద వెళ్ళాలి నాకు చాలు. That is my motto. ఎందుకంటే నాకు ఆల్రెడీ హ్యాపీగా ఉంది. ఒకటి I'm getting out of the house, నేను బయటకు వచ్చేస్తున్నాను అదొక హ్యాపీ. దానికన్నా ఎక్కువ జనాలు నన్ను అక్కడి దాకా ఇష్టపడ్డారు, నన్ను నించోబెట్టారు అక్కడ దాకా అన్నది ఒక హ్యాపీనెస్. అండ్ అప్పటిదాకా నేను నవ్వుతూ ఉంటా. If you see that episode, చెయ్యెత్తినప్పుడు shock షాక్లో ఉంటా, ఉంటి అమ్మ నేను గెలిచానా అని. ఎందుకంటే నేను నవ్వుతుంది ఏంటంటే నేను ఇక్కడ దాకా వచ్చి నాకు హ్యాపీ అని నవ్వుతూ ఉంటే ఇలా తల దించి. అది ఉంది యాక్చువల్లీ వీడియో చూసాను నేను అది.
Yeah
యాజ్ సూన్ యాజ్ సార్ నా చెయ్యి ఎత్తంగానే నాకు అబ్బా, నీ అమ్మ నా చెయ్యి నాదా అనే ఒక సెకండ్ కన్ఫ్యూజ్ అయ్యాను నేను. So it it is a miracle. అంటే బేసికలీ నేను ఎంతో మంది డ్రీమ్స్ని I'm living in their dream actually. నా ప్లేస్లో చాలామంది రావాలని అనుకుంటారు.
yeah
అంటే నా ప్లేస్ గొప్ప అని కాదు, కొంతమందిదైనా I want to be some some ఒక ఒకరోజు నేను అలా ఉండాలి అనుకుంటారు. ఆ జీవ ఆ లైఫ్ దేవుడు నాకు ఇచ్చాడంటే I have to take care it, I have to do it. ఎంతవరకు నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతానో నేను ఇవ్వాలి యాజ్ అ పర్సన్. ఎంతోమంది డ్రీమ్స్ని నేను జీవిస్తున్నానంటే తెలుసో తెలియకుండా someone is getting influenced by me. So I should be responsible as a society member. Like ఈ జనాల్లో ఒక్కడు అన్నప్పుడు నన్ను చూసి నేర్చుకున్న ఫ్యూచర్లో నా పిల్లలు కూడా అవ్వచ్చు. So I have to be responsible. So అచ్చా
Bigg Boss ఎయిట్లో సో మీరు స్టార్టింగ్ నుంచి, సో మీతో పాటు కొంతమంది కంటెస్టెంట్స్ స్టార్టింగ్ నుంచి వస్తూ గేమ్ ఆడుతూ అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మధ్యలో సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్గా వచ్చి సో సెకండ్ ప్లేస్ వరకు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. Like in fact Gautam కానీ వీళ్ళందరూ.
Gautam, yeah yeah
సో సో ఆ మూమెంట్ ఎలా అనిపించింది? ఏంటంటే సో హాఫ్ వేలో మొదలుపెట్టిన వాళ్ళకి మేము స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకి the difference అనేది లేదా అని మీకు ఎప్పుడు అనిపించలేదా?
నాకేం అనిపించలేదు, నాకేం అనిపించలేదు.
ఓకే.
It's part of part of a game. నేను ఇప్పుడు దాకా ఎప్పుడు ఎవరికి పాయింట్అవుట్ చేసి మీరు మధ్యలో వచ్చిన వాళ్ళు అది ఇది అని చెప్పలేదు. బట్ యా, ఒక్క చోట నేను చెప్పింది ఏంటంటే ఫస్ట్ నుంచి కష్టపడిన వాళ్ళకి ఆపర్చునిటీ నేను ఇవ్వడం ఇష్టపడతా. దాని మధ్యలో అసలు ఆబ్వియస్లీ మీకు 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 కావాల్సిన వాళ్ళు ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు, నాకు కావాల్సిన వాళ్ళకి నేను చేస్తానని చెప్పాను. కానీ వాళ్ళు వచ్చిన తప్పు అని నేను ఎప్పుడు చెప్పను, చెప్పను కూడా. It's a process, it's a game show. నేను చెప్పాను కదా అదొక పార్ట్ లైఫ్ అన్నట్టు తీసుకున్నానని. లైఫ్లో కూడా మధ్యలో చాలామంది వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. That's it.
So మీ లైఫ్లో కూడా అలా మధ్యలో వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా బోల్డ్ ఎంతమంది ఉన్నారు,
చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది ఉంటారు మీ లైఫ్లో ఉంటారు ఆబ్వియస్లీ.
ఎవ్రీ వన్స్ లైఫ్లో ఉంటారు.
మీ స్కూల్ ఫ్రెండ్స్లో ఎంతమంది నీతో క్లోజ్గా ఉన్నారు, మీ కాలేజ్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు, మీ ఫస్ట్ క్రష్, ఫస్ట్ లవ్ చాలామంది ఉంటారు.
యా. ఓ మీ ఒపీనియన్లో లవ్ అంటే ఏంటి?
యాక్సెప్టెన్స్,
యాక్సెప్టెన్స్ దేని గురించి?
ఎవ్రీథింగ్
ఏదైనా యాక్సెప్ట్ చేయాలి.
అంతే కదా. లవ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేయాలి కదా. ఇప్పుడు అమ్మ నాన్న నేను తప్పు చేశాను అనగానే ఆ తప్పును ఒప్పుకునైనా తిట్ట గిట్ట ఒప్పుకుంటారు కదా నా బిడ్డ అని. That is acceptance. Expectations కన్నా ఎక్స్ యాక్సెప్టెన్స్ కొంచెం ఎక్కువ ఉంటే బెటర్ ఫ్రమ్ my దృష్టిలో. And respecting each other values.
అంటే చిన్నోడు పెద్దోడు, సో ఈ యొక్క మాటలు కానీ, సో బయట మీరు సోనియా గారు అండ్ Prithvi, so మీరు ముగ్గురి యొక్క కెమిస్ట్రీ ఏంటి అసలు?
From both side. Prithvi మనం కనెక్ట్ అయ్యాం అలా.
ఓకే.
పెద్దోడు అంటే నేను పెద్ద కొడుకని, చిన్నోడు అంటే ఆడు చిన్న కొడుకని. She big sister, big sister is nothing but an mother. So మన దృష్టిలో అదే. ఇంకా నలుగురు నల్ నలుగురు కనుక ఏం కనిపిస్తుందో దానికి మేము ఏం I can't explain anything for them, time waste.
అంటే ఫుటేజ్లో అక్కడ బయట ప్రేక్షకులకు చూపించే ఫుటేజ్ అనేది అది తక్కువ, అండ్ మీరు చూపించింది చాలా ఉందనా లేకపోతే ఏంటి అసలు?
అంటే మీరు మీరు చూపించింది చాలా లేదు, మాది బాండింగ్ సరిగా మీరు చూడలేదేమో అని. గంట ఎపిసోడ్ చూస్తారు, ఇరవై నాలుగు గంటలు మేము ఉంటాం. సినిమా చూడకుండా ట్రైలర్ చూసి రివ్యూ ఇచ్చే వాళ్ళకి ఇంకేం చెప్పగలుగుతా?
అంటే ఇప్పటి వరకు ప్రేక్షకులు కూడా ఆ ట్రైలర్ చూసే కదా మిమ్మల్ని కూడా సో విన్నర్ అనేది చేశారు.
అదే ట్రైలర్ చూసి కొంతమంది నన్ను తిట్టుకున్నారు కూడా కదా.
యా.
సో ఆ తిట్టుకునే వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇష్టపడే వాళ్ళు ఎంతైనా ఇష్టపడతారు భయ్య. మా వాడు అంటే నా ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా నించున్నారు, నా తప్పున లేకపోయినా. చిన్నప్పటి నుంచి ఏ కొన్ని ఫ్రెండ్షిప్స్ నాకు ఇప్పుడు దాకా ఉంది, ఇప్పుడు కూడా నా కోసం ఏదైనా సరే వాళ్ళకి అవ్వకపోయినా నించుంటారు. So that is what I love is. It's not only between a girl and a boy, it happens between a brother, friends, family, sisters, whatever it is. Acceptance అదే అక్కడే ఉంది.
అంటే బయటికి వచ్చిన తర్వాత సోనియా గారితో బాండింగ్ ఎలా ఉంది?
మాట్లాడా మాట్లాడతాను, we keep talking.
Okay.
But ఆ మ్యారేజ్కి వెళ్ళలేదు because I was out of station. అందుకే నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పా, ఏమైనా ఇవ్వాలా అని అడిగారు. ఆ మ్యారేజ్ గిఫ్ట్ ఇవ్వలేదు, ఇవ్వాలి వెళ్ళి అని. సో నేను కొంచెం ఫ్రీ అయినప్పుడు వెళ్ళుకో.
అక్కడ అందరు కలిశారు కానీ మీరు మాత్రం లేకపోయేటప్పటికి సంథింగ్.
లేదు, నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండే.
ఓకే. అంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే మీరు చేసిన ఫస్ట్ పని ఏంటి?
నిద్రపోయావయ్యా ఫస్ట్ మంచిగా మంచిగా టూ డేస్ ఐసోలేటెడ్ ఉండే.
మంచిగా నిద్రపోయారా? ఓకే.
బయటకు వచ్చిన వచ్చినప్పుడు కూడా ఏంటి వీళ్ళు మనుషులు కలవ, బేసిక్లీ నాకు నాకు ఎట్లయిపోయిందంటే సడన్గా జనాలు చూసేసరికి I was like నాకు కొంచెం దూరంగా ఉండాలనిపించడం అనిపించింది. అంటే అన్ని రోజులు అక్కడ అలవాటు అయిపోయి మన జనాలు ఎక్కువ చూడక సడన్గా అందరినీ కొత్త వాళ్ళు అనిపిస్తున్నారు, ఎందుకు వీళ్ళు అందరూ వచ్చారు అయ్యా అని కూడా అనిపించింది. బట్ వాళ్ళ పాపం వాళ్ళ తప్పు కాదు, నాదే తప్పు. Because నాకు అది అలవాటు అయిపోయి అలా అయిపోయింది. And they are so excited. నాకు అలా హర్ట్ చేయకుండా I wanted to be with everything. I tried and I getting over it now.
Okay.
ఇప్పుడు కూడా కొంచెం ఉంది, కొంచెం సఫోకేటెడ్ అవుతా, బట్ ఓకే.
అంటే బయటికి రాగానే మీ ఫోన్ చెక్ చేసుకునేటప్పుడు ఎవరికి కాల్ చేయాలనిపించింది? You can use both.
No, ఇది అవసరం లేదనుకుంటా.
అవసరం లేదా? ఓకే.
ఎవరికి చేశాను నేను? బయటికి వచ్చిన తర్వాత నాకు కావాల్సిన వాళ్ళందరూ నా ఆల్రెడీ హైదరాబాద్లో ఉంటే నాకెవరు ఫోన్ చేయలేదు, నేనెవరు ఫోన్ చేయలేదు, కానీ నాకు చాలామంది ఫోన్ చేశారు. I talk spoke to them. నాకు బేసిక్లీ ఫోన్ వాడడం మర్చిపోయా మర్చిపోయా నేను.
మర్చిపోయారా?
అంటే నేను పాస్వర్డ్స్ మర్చిపోయా.
ఓకే. హ్మ్.
Thank God నేను నోట్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి గుర్తుకొచ్చింది. Even U P I bank details, passwords details, A T M pin అన్నీ మర్చిపోయి అది గుర్తుపెట్టుకున్నాను. అదే నోట్లో ఉంది కాబట్టి బతికిపోయింది.
హ్మ్.
ఫేస్లో ఉంది కాబట్టి ఓపెన్ అయింది అది, లేదంటే ఫోన్ కూడా ఓపెన్ అయ్యేది కాదు. మర్చిపోయి పాస్వర్డ్ మళ్ళీ అలవాటు అయ్యడానికి ఒక రెండు రోజులు పట్టింది.
హ్మ్.
So I used to only receive the call. I was so exhausted.
హ్మ్.
చాలామంది ఆల్రెడీ ఉన్నారు నాతో ఫోన్తో, మళ్ళీ వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేక బాగోదని I was balancing and it was suffocating.
హ్మ్. అంటే అలాగే బయటికి వచ్చిన తర్వాత ఫుడ్ కానీ, సో బాగా ఫుల్గా తినడం కానీ.
తింటున్నా అంటే నాకు నచ్చిందంతా తింటున్నా, అపిటైట్ కొంచెం తగ్గిపోయింది, అంటే ఎక్కువ తినలేకపోతున్నా.
హ్మ్.
లిమిట్ అలవాటు అయింది, అదే లిమిట్ అదే లిమిట్ని మెయింటైన్ చేస్తున్నా, బట్ నాకు నచ్చింది తింటున్నా.
ఫస్ట్ ఫస్ట్ రాగానే చికెనేనా?
అలాగనే చికెన్ అని ఇంకా దొరికిందని తిన్నా నేను. ఇంకా ఇడ్లీ కూడా కొత్తగా అనిపించింది నాకు, మసాలా దోశ కొత్తగా అనిపించింది, చాలా అయ్యో పానీపూరి ఇవన్నీ కొత్త కొత్తగా అనిపిస్తుంది.
ఆ! బయటికి రాగానే ఒక వింత మనిషిలా మీరు అట్లా ఉండిపోయారా?
నేను నిన్న నేను వింత వింత ప్లేస్కి వచ్చానా లేదా నేనే వింతనా అనిపించింది ఒక చోట నాకు. అంటే అబ్బా ఇవన్నీ అయ్యో అవును కదా, ఇవన్నీ చేసేవాళ్ళం కదా మేము, ఇవన్నీ తినేవాళ్ళు కదా, ఏ గుర్తులేదు, నేను అలవాటు అయిపోయాలా.
హ్మ్. హ్మ్. అండ్ మీరు ఫస్ట్ చూసిన మూవీ బయటికి రాగానే?
పుష్ప పుష్ప ఒకటి చూసా, ఇంకోటి శాకాహారి అని ఒక కన్నడ సినిమా చూసా ఓటీటీలో.
పుష్ప. హ్మ్.